ఇక్కడ క్రింది వాక్యాలను చదవండి. ఒత్తు పదాలు వచ్చేసి కింద వచ్చేసి గీత గీయండి. ఇక్కడ వచ్చేసి పెద్దల మాట చద్ది మూట, పొద్దున్నే నిద్ర లేవాలి, అమ్మా నాన్నలు దేవుళ్లతో సమానము, తడి పొడి చెత్తను వేరువేరు బుట్టలో వెయ్యాలి, ఇతరులలో గిల్లి కజ్జాలు పెట్టుకోవద్దు, నేటి నేటి చిట్టి మొక్క రేపటి పెద్ద చెట్టు, అందరూ మెచ్చే పనులు చేయాలి, వట్టి గొప్పలు చెప్పకూడదు. క్రింది పదాలను స్పష్టంగా చదవండి. సంయుక్తాక్షరాలను గుర్తించండి. సంయుక్తాక్షరాలు మనము ఇందాక తెలుసుకున్నాం దాని గురించి. అర్క, రక్తము, గుర్క, మార్గము, దుర్ఘటన, అర్చన, గర్జన, తీర్పు, కోర్టు, పార్థుడు, మర్దనం, కట్నం, సర్పం, సత్ఫలం, అక్బరు, సందర్భం, నిర్మల, కార్యం, క్రమం, పొట్లం, పర్వం, స్పర్శ, వర్షం, సంవత్సరం, అభ్యర్థన, ప్రభుత్వం, వాత్సల్యం, ప్రోత్సాహం, చక్రం, విశ్వం, అర్హత, ప్రయత్నం. ఇక్కడ క్రింది జిల్లాల పేర్లు చదవండి. ద్విత్వ సంయుక్తాక్షరాలను గుర్తించండి. వాటిని కింద పట్టికలో రాయండి. నాగూర్ కర్నూల్, వనపర్తి, వనపర్తి, మేడ్చత, పెద్దపల్లి, నల్గొండ, మంచిర్యాల, జగిత్యాల, నిర్మల్, సూర్యాపేట, సిద్దిపేట, ఖమ్మం, గంగ్ సంగారెడ్డి, హైదరాబాద్, కొత్తగూడెం, భద్రాద్రి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, వనపర్తి, కుమారం భీం, ఆసి ఆసిఫాబాద్ ఆసిఫాబాద్. సో ఈ విధంగా ఇచ్చినారు. వాటిని వచ్చేసి మనము ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాల్లో రాద్దాము. నల్ నల్లగొండ, ఇక్కడ వచ్చేసి నల్లగొండ, లాకు లావొత్తు, పెద్దపల్లి, సిద్దిపేట, ఖమ్మం, సంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, నాగర్ కర్నూల్, జగిత్యాల, వనపర్తి, నిర్మల్, హైదరాబాదు సంయుక్తాక్షరాలు అనమాట. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. కుక్క, పన్నెండు, మల్లె మొగ్గ, కప్ప, నిచ్చెన, గబ్బిలం, గజ్జెలు, కొమ్మ, చెట్టు, పొయ్యి. తర్వాత పప్పులు, గుర్రం, సుత్తి, బల్లి, గ్రద్ద, దువ్వెన. ఇక్కడ వచ్చేసి మీ అమ్మ నాన్న బంధువుల పేర్లు రాయండి. అమ్మ పేరు రాధ, నాన్న పేరు రమణి, అమ్మమ్మ పేరు వచ్చేసి రాజ్యలక్ష్మి, తాతయ్య పేరు సుబ్రహ్మణ్యం, సీ నాయనమ్మ పేరు సీతాలక్ష్మి, తాతయ్య పేరు కృష్ణమూర్తి, చిన్నమ్మ పేరు ప్రసన్న, పెద్దమ్మ పేరు లక్ష్మి, మేనత్త పేరు అన్నపూర్ణ, అన్నయ్య పేరు కళ్యాణ సుందరం. ఈ విధంగా వచ్చేసి మనము రాసుకున్నాము.
మీ ఇంటిలోని వస్తువుల పేర్లు రాయండి. మీకు మీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల పేర్లు రాయండి. ఫ్రిడ్జు, కుర్చీ, table, stove, gas cylinder, computer, రోకలి, రోలు, mixie, grinder, fan, sofa, T V, washing machine, ఉయ్యాల. సో ఈ విధంగా మనకు తోచింది మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులను మనము రాస్తూ ఉన్నాము. మీ తరగతిలో వాళ్ళ యొక్క పిల్లల యొక్క పేర్లు రాయండి. రాజు, నవీన్, రవి, రమణ, సుందరం, రంజని, రాము, మాధురి, కౌశిక్, లత. అక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి. బొమ్మల ఆధారంగా పదాలను రాయండి. అక్కడ ఉన్నటువంటి పదాలు అక్కడ ఉన్నటువంటి బొమ్మలో చూసి ఆ యొక్క బొమ్మలో ఏమేమి ఉన్నాయో, వస్తువులు ఉన్నాయో వాటిని పదాలుగా రాయండి. కుండలు, గజ్జెలు, కొయ్య బొమ్మలు, మట్టి బొమ్మలు, గుర్రము, కుక్క, పుచ్చకాయ, బెండకాయ, మామిడికాయ, ద్రాక్ష, పూలు, తర్వాత కోడి బొమ్మలు, తర్వాత వచ్చేసి ఎర్రబండి, ఎడ్ సారీ ఎడ్ల బండి, బాలుడు, బాలిక, పెద్దాయన, పెద్దావిడ, స్త్రీలు, పురుషులు అనేటువంటి వాళ్ళు ఉన్నారనమాట. ఆ యొక్క బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏమేమిటి అనేది రాసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది బొమ్మను చూడండి. దీని ఆధారంగా వాక్యాలను రాయండి. అక్కడ ఒక బొమ్మ ఉంది చూడండి, సంత, ఒక ఊరేగింపు జరుగుతూ ఉంది. ఆ బొమ్మను చూడండి. మా ఊరిలో ఊరేగింపు అనేటువంటి జరుగుతుంది. అందులో చాలామంది స్త్రీలు, పురుషులు, పిల్లలు కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఊరేగింపు చూడటానికి వచ్చారు. చాలామంది స్త్రీలు ఇక్కడ వచ్చేసి పండ్లను తీసుకుని వెళ్ళుచున్నారు. చాలామంది ఇక్కడ వచ్చేసి పిడ పిడతలతో డోలు, సన్నాయి వాయిస్తూ ఉన్నారు. తర్వాత నడుస్తూ ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి కొంతమంది పురుషులు చందా వసూలు చేస్తూ ఉన్నారు. చాలామంది వచ్చేసి హుండీలో డబ్బాలు డబ్బును వేస్తూ ఉన్నారు. ఈ విధంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి దృశ్యాన్ని మనము కల్పించుకొని మనం రాయడం జరిగింది. ప్రశ్నలు జవాబులు చూద్దాము. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. భటులకు అనుమానం ఎవరిపై వచ్చింది? ఎందుకు వచ్చింది? భటులకు తోటలో కాపలా కాస్తున్నటువంటి వీరయ్య, మల్లయ్య, లింగయ్య మీద అనుమానం అనేటువంటిది వచ్చింది. ఎందుకంటే కాసిన కాయలన్నింటినీ ఎవరో దొంగులిస్తూ ఉన్నారు కాబట్టి అనుమానము వచ్చిందనమాట. తెనాలి రామకృష్ణుడు సమస్యను విని ఏం చేశాడు? తెనాలి రామకృష్ణుడు సమస్యను విని వారిని విడిపించి పిలిపించి ఇక్కడ మంత్రించి ఇచ్చినటువంటి ఒక్కొక్క పుల్లని ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. ఎవరు దొంగతనం చేస్తే వారి యొక్క పుల్ల మరుసటి రోజుకు ఒక అంగుళం పెరుగుతుందని చెప్పాడు. జాగ్రత్తగా మరునాడు ఆ పుల్లలను తీసుకుని రమ్మని చెప్పాడు. దొంగ ఎలా దొరికిపోయాడు? రాయలు ఏం చేశాడు? ఇద్దరు పుల్లలు ఒకే విధంగా ఉన్నాయి అంటే పుల్లలు అలాగే ఉన్నాయి. ఒకరి పుల్ల నుంచి తుంచి ఉండడము రా రామకృష్ణుడు గమనించాడు. దొంగ దొరికిపోయాడు. అయినా కానీ రాయలు వదిలిపెట్టేశాడు అనమాట. మన్నించి వర్ణి వదిలేశాడు.
తర్వాత ఆలుగడ్డతో చేసేటువంటి వంటల పేర్లు రాయండి, గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి ఆలుగడ్డ కుర్మా చేయొచ్చు, ఆలుగడ్డతో కూర చేయొచ్చు, ఆలుగడ్డ పప్పు చేయొచ్చు, ఆలుగడ్డతో సాంబార్ చేయొచ్చు, ఆలుగడ్డ వేపుడు చేయొచ్చు, ఆలుగడ్డ ఉల్లికారం చేయొచ్చు. క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదానికి సరైనటువంటి అర్థాన్ని రాయండి. దొండకాయలు అంగుళమంతా ఉంటాయి, బొటన వేలంత. అంగుళము అంటే ఏంటంటే బొటన వేలంత. రాజు ఆస్థానములో మంత్రులు ఉంటారు. రా ఆస్థానం అంటే రాజ్యసభ. ఇతరుల మీద చాడీలు చెప్పినందుకు మా పెద్దలు మందలించారు, హెచ్చరించడము. ఆ దారి వెంట నేరుగా వెళితే గుడి వస్తుంది, సూటిగా. తర్వాత వచ్చేసి క్రింది పదాలు వరుసలో ఒక పదం వేరుగా ఉన్నది, దాన్ని గుర్తించండి. ఇప్పుడు వచ్చేసి ఊర్ల పేర్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ, నగరాలు అనమాట. ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ ఒక నగరము, ఢిల్లీ ఒక నగరము, న్యూయార్క్ అనేటువంటిది ఒక దేశం అనమాట. సో చెన్నై అనేటువంటి ఒక నగరము. సో వేరుగా ఉండేది న్యూయార్క్. తర్వాత నల్లగా, పచ్చగా, ఎర్రగా, తీయగా. సో నలుపు, ఎరుపు, పచ్చు పచ్చ అనేటువంటిది రంగులకు సంబంధించింది. తీయగా అనేటువంటిది మన యొక్క రుచికి సంబంధించింది. హల్వా, లడ్డు, రసగుల్లా అనేటువంటిది స్వీట్, తీపి సంబంధించింది. సమోసా అనేటువంటిది కారానికి సంబంధించింది. టొమాటా, బత్తాయి, బొప్పాయి, దానిమ్మ. బత్తాయి, బొప్పాయి, దానిమ్మ అనేటువంటి పండ్లకు సంబంధించింది. టొమాటా అనేటువంటిది కూరలకు సంబంధించి, కాయగూరలకి సంబంధించింది. గజ్జెలు, పాపెట బిళ్ళ, వడ్డాణము, గౌను. గౌను అనేటువంటిది బట్టలకు సంబంధించింది. గజ్జెలు, పాపెట బిళ్ళ, వడ్డాణం అనేటువంటిది మేకప్ సంబంధించింది. తర్వాత వచ్చేసి అలంకరణ వస్తువులు అనమాట. క్రింది ఇచ్చినటువంటి పదాలు వరుసలో తర్వాత వచ్చేటువంటి పదాన్ని ఊహించి రాయండి. విత్తనము, మొక్క, మొగ్గ, కాయ, పండు. విత్తనం తర్వాత మొక్క వస్తుంది, మొక్క వచ్చిన తర్వాత మొగ్గ వస్తుంది, మొగ్గ వచ్చిన తర్వాత పూలు పూస్తుంది. మొగ్గ తర్వాత వచ్చేసి పువ్వులు, కాయ, తర్వాత వచ్చేసి పండు. తర్వాత వచ్చేసి ఇక్కడ బస్ స్టాండు, బస్సు, టికెట్టు అన్నప్పుడు ఊరు. తర్వాత పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వస్తుంది. మార్కెట్టు, కూరగాయలు, వంట, భోజనము. వంట తర్వాత ఏం చేస్తాము? భోజనం చేస్తాం అనమాట. భాషను గురించి తెలుసుకుందాము. కింది పదాలు చదవండి, ద్విత్వాక్షరానికి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి పిట్ట, ఉర్దూ అంటే సంయుక్తాక్షరానికి వచ్చేసి అండర్లైన్ చేయాలి. పిట్ట, ఉర్దూ, పండ్లు, నాన్న, మిత్రుడు, సిగ్గు, బొమ్మ, తల్లి, ముక్కలు, ఇష్టం, మామయ్య, పచ్చడి. వాటిని గుర్తించి మీరు సంయుక్తాక్షరానికి గీతను కింద అండర్లైను, తర్వాత వచ్చేసి ద్విత్వాక్షరానికి గోళం అనేటువంటి చుట్టండి. క్రింది పేరాను చదివి పట్టిక పూరించండి. పైడి మర్రి వెంకట సుబ్బారావు గారు ప్రతిజ్ఞ రాశాడు. పంతొమ్మిది వందల అరవై మూడు ఆనాటి ప్రభుత్వము ప్రతిజ్ఞను అధికారికంగా పాఠ్యపుస్తకాల్లో చేర్పించింది. ప్రతిజ్ఞ ప్రార్థనలో విద్యార్థులు చదివేలా ఉత్తర్వులు ఇచ్చిందనమాట. కొన్ని రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రతిజ్ఞను భారతీయ భాషలోకి అనువాదం చేసింది, చేయించింది అనమాట. సో జనగణమన వందే మాతరం లాగా ప్రతిజ్ఞను కూడా అంత గుర్తింపు అనేటువంటిది వచ్చింది. ఇక్కడ ద్విత్వాక్షరాలు ఏంటి, సంయుక్తాక్షర పదాలు ఏంటి అంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు ఉత్తర్వులు, కొన్ని అనేటువంటి ద్విత్వాక్షరానికి సంబంధించింది. ఇక్కడ వచ్చే సంయుక్తాక్షరాలు వచ్చేసి ప్రతిజ్ఞ, ప్రభుత్వము, పాఠ్యపుస్తకము, ప్రతిరోజు, ప్రార్థన, విద్యార్థులు, ఇచ్చింది, తర్వాత కేంద్ర ప్రభుత్వము, గుర్తింపు అనేటువంటిది ఇక్కడ మనము రాసుకోవాలి. Thank you very much.